చొప్పదండి నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించగలరు. కాళేశ్వరానికి సంబంధించినటువంటి విషయంలో టీఆర్ఎస్ పార్టీ బరోబర్ తప్పు చేసింది. ఆ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం ఇప్పుడు వస్తున్నటువంటి వాటర్ను చూపిస్తున్న మాట నిజం కాదా? అది కడుతున్నప్పుడు కూడా మీరు కేవలం లాభం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే రూపాయికి ఖచ్చితంగా రూపాయికి మీద దానికి సంబంధించినటువంటి లాభం రావాలి. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి కాంట్రాక్టర్లకు మీరు ఇచ్చిన అవినీతి మీద నిజంగా నిష్పక్షపాతంగా విచారణ జరిగితే ఇది పెద్ద క్రిమినల్ అవుతుందని చెప్పి మీకు ఈ విషయం తెలియదా వినోద్ కుమార్ గారు? మీరు ఏం నివేదిక ఇచ్చిర్రు, ఏ నివేదిక ప్రకారం కాళేశ్వరం కట్టిర్రు, ఇప్పుడు అది ఇస్తున్నటువంటి ఖర్చు దేనికి సంబంధించినటువంటి తెలంగాణ ప్రజలందరి మీద ఇది భారం మోపుతున్నమాట నిజం కాదా? కేవలం వస్తున్న వాటర్ని నుంచి ఇది మేం చేసినామని చెప్పుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే, కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినటువంటి సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి ఏ ప్రాజెక్టు కట్టినా కూడా ప్రజలకు భారం లేకుండా కట్టింది తప్ప మీలాగా కాళేశ్వరం ప్రాజెక్టులో చేసినటువంటి అవినీతిని కప్పిపుచ్చుకోవడం కోసం చేసినటువంటి విషయం కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.
ఈరోజు ఎర్రపల్లికి వచ్చి ఎర్రపల్లి నుంచి ఎత్తిపోతారు. ఈ ఎత్తిపోతల పథకం అనేది అప్పుడు ఉన్నటువంటి నిపుణులు తెలియదా? నాగార్జున సాగర్ కట్టినటువంటి నిపుణులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా నాగార్జున సాగర్ కట్టినాం, శ్రీరామ్ సాగర్ కట్టినాం, శ్రీశైలం కట్టినాం, ప్రియదర్శిని ప్రాజెక్ట్ కట్టినాం. ఇట్లా మేము చెప్పుకుంటా పోతుంటే ఎన్నో ప్రాజెక్టులు, దాదాపు డిండి ప్రాజెక్ట్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక యాభై ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్మించింది. ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా ఫెయిల్యూర్ అయిందా? ఎందుకు కాలేదంటే మీరు సిమెంట్ పోసి బ్రహ్మాండంగా గట్టి కట్టి వాళ్ళు ఏమైనా కానీ ఉసికే బూడిద పోసి కట్టింది కాబట్టి ప్రాజెక్ట్ కూలిపోయింది. అది కాళేశ్వరం కాదు, కూలేశ్వరం. దయచేసి ఇప్పటికి కూడా టీఆర్ఎస్ పార్టీలో గుర్తుంచుకోవాల్సిన విషయం చెప్తా ఉన్నా. ఎందుకంటే వినోద్ కుమార్ గారు మేధావి, కాకపోతే ఏంటంటే ప్రణాళిక సంఘం అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి ఆయన కూడా ఏమైనా ఆమ్యామ్యాలు రావచ్చు. అందుకే ఆ పది సంవత్సరాలు ఆయన నోరు మూసుకొని ఉన్నాడు. ఇలా మన చొప్పదండి నియోజకవర్గం నుంచి మాట్లాడతాము. దయచేసి వినోద్ కుమార్ గారు, మీరు మేధావి తెలుసు, మీరు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసిన తెలుసు, టీఆర్ఎస్ పార్టీ విధానకర్త తెలుసు. ఈ విధానాలన్నీ చేసి టీఆర్ఎస్ తెలంగాణ కూడా కొట్లాడింది కావచ్చు, కానీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత పది సంవత్సరాలు దోచుకుని టీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా అంటా ఉన్నా. ఇలా మీ ఆస్తులు పెరిగినాయి, మీ రాజకీయం ఉన్నప్పటికీ పెరిగినాయా, లేకపోతే ఇంకేమైనా మీరు ఏమైనా వ్యాపారం చేసి పెంచిందా? నాకు తెలియకుండా కేసీఆర్కి ఏమైనా వ్యాపారం ఉందా, కేటీఆర్కి ఏమైనా వ్యాపారం ఉందా, మీకు ఏమైనా వ్యాపారం ఉన్నాయా? ఏ వ్యాపారం చేసి డబ్బులు సంపాదించారు? మీకు చొప్పాయికి వచ్చే అర్హత లేదు. మీరు ఎంపీగా పోటీ చేసినప్పుడు కరీంనగర్లో మేమందరం, మీది వరంగల్ హన్మకొండ జిల్లా అయినా కానీ నిన్ను మేము కడపలో పెట్టుకొని మేము గెలిపించుకోవడం జరిగింది.
ఆ తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీ మనం తిట్టడం తప్ప, పొన్నం ప్రభాకర్ తిట్టడం తప్ప మీరు చేసింది ఏమున్నది? ఈ ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉండి ఇంకొక ఐదు సంవత్సరాలు ప్రణాళిక సంఘం అధ్యక్షుడిగా ఉండి కరీంనగర్ జిల్లాలో నువ్వు చేసింది ఏదైనా కూడా గొప్ప ప్రాజెక్టు కావచ్చు, గొప్ప పని ఉంటే చెప్పాల్సిందిగా వినోద్ కుమార్ గారు అంటా ఉన్నా. గతంలో మేము సుంకె రవిశంకర్ గారి గురించి చాలాసార్లు విమర్శించాం. ఎందుకంటే సుంకె రవిశంకర్ అంటే ఆయన గాలిలో వచ్చిండు, ఎమ్మెల్యే అయింది అనేది గతంలో మేము చెప్పినాం, మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం. కాకపోతే సుంకె రవిశంకర్ అంటే సరే ఆయన వచ్చిన వదిలేద్దాం, మీరు మేధావి, మీరు ఎట్లా మాట్లాడతామని సందర్భంగా అడుగుతాం. మీకు గాయత్రి పంపాలు తెచ్చే హక్కే లేదు, అర్థమైందా? ఎందుకంటే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మొత్తం నాశనం చేసింది. ఈరోజు ఇంత ప్రాజెక్టు పుణ్యమాని నడుస్తుంది అంటే అది రాజశేఖర్ రెడ్డి పేరు చెప్పుకుంటే తప్పదనుకునే సందర్భంగా మేము చెప్తాను. భవిష్యత్తులో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చెప్తాడు, అవునా కాళేశ్వరం కాదు కూలేశ్వరం, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. రేవంత్ రెడ్డి ఎక్కడ అబద్ధం ఆడతాడు? మాకు తెలియదా గాయత్రి పంప ఎక్కడ ఉందనేది? రేవంత్ రెడ్డి తెలియదా గాయత్రి పంప ఎక్కడ ఉందనేది? రేవంత్ రెడ్డి రాలేదా? కరీంనగర్ జిల్లా రాలేదా? పంపు చూడలేదా? అక్కడ హెలికాప్టర్ తీయలేదా? అన్ని చూసినాయి. నారాయణపేట రిజర్వాయర్ నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి మాకు తెలియదా? నీకేం తెలుసా? మాకు కూడా పది సంవత్సరాలు పరిపాలించాము, మేము యాభై సంవత్సరాలు పరిపాలించాము. ఏ ప్రాజెక్ట్ ఎక్కడ ఉన్నది, ఏ కాలువ ఎక్కడ ఉన్నది, ఏ సెలయేరు ఎక్కడ ఉన్నది, ఏ కుంట ఎక్కడ ఉన్నది మాకు సర్వం తెలుసు. ఈ కాళేశ్వరం కూలిపోయినా కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతదేశం అన్నిటికంటే ఎక్కువ వరి పండించిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది తెలంగాణ రాష్ట్రం అని కూడా అది జగమెరిగిన సత్యం. మిస్టర్ వినోద్ కుమార్ గారు మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు నీళ్ళ నాలెడ్జ్ ఉన్నదా లేదా అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు లేదని ఎవరైనా చెప్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ కట్టిందే ప్రాజెక్టు, ఉన్నదే ప్రాజెక్టు. అర్థమైందా? కాంగ్రెస్ పార్టీకి మాకు నీళ్ళు ఎట్లా ఇవ్వాలి, రైతులు ఎట్లా కాపాడుకోవాలి మాకు తెలుసు. రైతులకు ఆ రోజు రైతు రుణమాఫీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ, మొన్న కూడా రైతు రుణమాఫీ చేసినాం. మేము ప్రతి ఒక్క కార్యక్రమాలు రైతు చేదోడు వారుగా ఉన్నాం. మొన్న మేము నీళ్ళు ఇస్తామని చెప్పాక శుక్రవారం పొద్దున్న ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, బ్యాంక్ చేతి నీళ్ళు ఇవ్వకపోతే సంగతి చూస్తాను. మాకు తెలియదా రైతుల గురించి మాకు తెలియదా? నువ్వెంత శంకరేసి మాకు కూడా చెప్పారు. మిమ్మల్ని అందుకే ప్రజలు ఓడించారు. దయచేసి మరొకసారి చెప్తున్నారు, వినోద్ కుమార్ గారు కావచ్చు, సుంకె రవిశంకర్ గారు కావచ్చు, మీరు ఇంకా భూత భవిష్యత్తు వర్తమాన కాలంలో టీఆర్ఎస్ పార్టీ వచ్చేది లేదు, అధికారంలో వచ్చేది లేదు. దయచేసి మీరు కూడా రాజకీయాలు పనిచేసి హ్యాపీగా ఇంకా ఉండాల్సిందిగా నేను నా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున, డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తరఫున నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దయచేసి రాజకీయాలు పనిచేయండి. జై హింద్, జై కాంగ్రెస్.